గద్దింపగా తండ్రిగా భావించి అతనిని హెచ్చరించుము అనేటువంటి మాట. అంటే గద్దించకు అన్నాడు. అంటే మాట్లాడేటువంటి విధానం నువ్వు ఎగ్జాక్ట్ చేయి, కానీ గద్దించుకో, ఎందుకంటే పెద్ద వయసు వారు నీ తండ్రి. కానీ బయట ఉన్న వాళ్ళే తండ్రిగా భావించాల్సి వచ్చినప్పుడు మరి ఇంట్లో ఉన్నటువంటి బయలాజికల్ రిలేషన్స్ని ఎంత హై లెవెల్లో మనం గౌరవించాలి. పెద్ద వయసు వారికి నేను చెప్తా ఉన్నాను, ఏంటి కొంతమంది ముసలోళ్ళు ప్రార్థన చేయించుకుంటారు, ఇక్కడ చెయ్యండి బాబు, ఎక్కడ చెయ్యండి బాబు, కోడలు కొట్టేస్తుంది, ఇవన్నీ ఇదైపోతాయి. కొట్టేస్తా ఉన్నప్పుడు మరి భర్త ఏమయ్యాడు? కోడలు కొట్టేస్తుంది ఈ మనిషిని, అడ్డుకున్నవాడు ఎవడం లేడా? గమనించాలి, అవతల ఏంటి అనేది కాదు, నువ్వు గౌరవించాలి అంతే. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించాడు, అది అల్టిమేట్గా ఆయనకి సంబంధించినటువంటి విషయం. గౌరవించు, సన్మానించు. అంత మాత్రమే కాదు, చూడండి ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి, ఇది ధర్మమే. విధేయత చూపించాలి. కొలస్సీ పత్రికలో కూడా ఈ మాటని రాశాడు చూడండి, ఇరవై ఒకటో ఇరవై వచనం, పిల్లలారా అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొన తగినది అనేటువంటి మాట మనం చూస్తాం. ప్రభువుని బట్టి మెచ్చుకొనదగినటువంటిది. మనం సన్మానించడమే కాదు, లోబడాలి. వాళ్ళు చెడ్డ విషయాలు చెప్పినప్పుడు లోబడమని కాదు, ప్రభువునందు లోబడమని చాలా స్పష్టంగా ఉంది. చిన్న వయసులో ఉన్నప్పుడు వెంటనే లోబడాలి, అది నేర్పించాలి.